మహాశివరాత్రి సందర్భంగా హుస్నాబాద్ మండలంలోని పొట్లపల్లిలో స్వయంభూ రాజరాజేశ్వర స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి స్వామివారికి ప్రత్యేక పూజలు చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు భక్తులకు అందుతున్న సౌకర్యాలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా త్వర త్వరగా క్యూలైన్లలో ఉన్న భక్తులను దర్శనానికి పంపించాలని అధికారులకు సూచన. భక్తులతో ముచ్చటించిన మంత్రి పొన్నం ప్రభాకర్ అనంతరం అక్కడే ఏర్పాటు చేసిన హెల్త్ క్యాంప్లో హెల్త్ చెకప్ చేపించుకున్న మంత్రి పొన్నం ప్రభాకర్. మంత్రి పొన్నం ప్రభాకర్ పొట్లపల్లి స్వయంభూ రాజరాజేశ్వర స్వామి హుస్నాబాద్ ప్రాంత వాళ్లే కాదు, ఇతర జిల్లాల వాళ్లు కూడా కొంగు బంగారం పెద్ద ఎత్తున ప్రతి సోమవారం స్వామి వారిని దర్శించుకుంటారు. ఈ రోజు మహాశివరాత్రి ఉదయం నుండే అభిషేకాలు, జాగరణలతో భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చారు. మహాశివరాత్రి సందర్భంగా అధికారులు ముందే సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేసుకుని అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. భవిష్యత్లో దేవాలయాన్ని మరింత అభివృద్ధి చేస్తాం. ఇరవై సంవత్సరాలుగా పొట్లపల్లి శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని ప్రతి శివరాత్రికి దర్శించుకుంటున్న ఈసారి ఆరెపల్లి నుండి పందిళ్ల వరకు వయ పొట్లపల్లి మీదుగా డబుల్ రోడ్డు వేయడం జరిగింది. భక్తులకు శాశ్వత డ్రింకింగ్ వాటర్, అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేస్తాం. ఈ ప్రాంతం అంత ప్రాజెక్టులు పూర్తి అయినా మంచి పంటలతో సుభిక్షంగా ఉండాలని, అందరూ ఆయు ఆరోగ్యాలతో ఉండాలని ఆ రాజరాజేశ్వర స్వామిని వేడుకుంటున్నా.
అక్కన్నపేట మండలం కేశవాపూర్లో మహాశివరాత్రి సందర్భంగా శ్రీపార్వతీ రామలింగేశ్వర స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. భీమదేవరపల్లి మండలం వంగర గ్రామంలో మహాశివరాత్రి సందర్భంగా శివాలయంలో ప్రత్యేక పూజలు చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్, పివి నరసింహారావు గారి సోదరుడు మనోహర్ రావు. మంత్రి పొన్నం ప్రభాకర్ మహాశివరాత్రి పర్వదినాన అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, మంచి సమృద్ధి వర్షాలతో పాడి పంటలతో రైతులు మొత్తం వ్యవస్థ అంతా సంతోషంగా ఉండాలని ఆ దేవుడిని ప్రార్థిస్తున్నా. ఎన్నికల కోడ్ ఉంది, అధికారులు బాధ్యత తీసుకుని తాగు సాగు నీటికి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలి. వేసవి కాలంలో గ్రౌండ్ వాటర్ పడిపోయినప్పుడు కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. దానిని ఎదుర్కోవడానికి ప్రభుత్వం అన్ని రకాల ఏర్పాట్లు చేస్తోంది. ఇప్పటికే పంచాయతీ రాజ్ గ్రామీణ నీటి సరఫరా శాఖ మంత్రి సీతక్క గారు ఎన్ని నిధులు అయినా ఇస్తామని చెప్పారు. గ్రామాల్లో తాగు నీటికి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలి. కోడ్ అయిపోగానే ప్రత్యక్షంగా గ్రామాలను సందర్శిస్తాం. గ్రామాల్లో తాగు సాగు నీటికి ఇబ్బంది వస్తే జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారుల దృష్టికి మా స్థానిక నాయకులు తీసుకోవాలి. శివరాత్రి పూట అందరూ బాగుండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నా.
సహస్రాక్ష సహస్రపాద్ విశ్వదా వృత్వా అత్యతిష్టదశాంగులం పురుషయేవేదం సర్వం యద్భూతం యచ్చ.
అలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. త్రిదళం త్రిదేవం
పార్వతీరామలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. త్రయంబకం యజామహే.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
తాం సోర్జితాం హిరణ్యప్రాకారాం మార్గాం జలంతీం తృప్తాం దర్గాం తే పద్మే స్థితాం పద్మవర్ణాం తాం లోపర్పయే శ్రీ.
శుభాకాంక్షలు. ఈ మహాశివరాత్రి పర్వదినాన అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా పడి పాడి పంటలతో రైతులు మొత్తం వ్యవస్థ అంతా కూడా సంతోషంగా ఉండాలని ఆ యొక్క భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి అధికారులు కొంత బాధ్యత తీసుకొని ఎక్కడైతే వాటర్ సాగునీటికి సంబంధించి కానీ త్రాగునీటికి సంబంధించి కానీ కొంత వెంటనే రిజాల్వ్ చేయాలని, ఎందుకంటే ప్రకృతి గ్రౌండ్ వాటర్ పడిపోయినప్పుడు కొంత ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దాన్ని ఎదుర్కోవడానికి ప్రభుత్వం ప్రకారంగా అన్ని రకాల ఏర్పాట్లు చేసుకోవాలని ఇప్పటికే పంచాయతీరాజ్ గ్రామీణ నీటి సరఫరా శాఖ మంత్రి సీతక్క గారు చెప్పడం జరిగింది, ఎన్ని నిధులైనా ఇస్తామని. కాబట్టి ఆ దిశలా అధికారులు అన్ని ప్రతిపాదనలు చేసుకొని ఇటు సాగునీటికి సంబంధించి అటు తాగునీటికి సంబంధించి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పి నేను ఈ సందర్భంగా అధికారులను కోరుతాను. సరే, ఏడెనిమిది తారీఖు కోడ్ అయిపోతుంది. కోడ్ అయిపోయిన తర్వాత మేము కూడా ప్రత్యక్షంగా ఈ గ్రామాల లోపల సందర్శన చేస్తాం. మేము గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి మా నాయకులను కూడా కోరుతా ఉన్నాం, ఎక్కడైనా గ్రామాల్లో సాగునీటి కానీ తాగునీటి ఇబ్బంది వస్తే గౌరవ జిల్లా కలెక్టర్ గారు సంబంధిత అధికారులు కలిసి రిప్రజెంటేషన్ చేయండి. ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి వాళ్ళు కొంత నేరుగా ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నిక రేపు అయిపోయిన తర్వాత, కౌంటింగ్ మూడు తారీఖు అయిపోయిన తర్వాత మరి మన కార్యక్రమాలు మళ్ళీ నీటి ఇబ్బంది లేకుండా చూసుకునేటువంటి కార్యక్రమం జరుగుతుందని మనవి చేస్తూ ఈ శివరాత్రి పూట అందరూ చల్లగా ఉండాలని భగవంతుడు ప్రార్థిస్తా ఉన్నాం.
కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాదో. ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ మై నమో నమః. భవే భవేనాది భవే భవస్వా భవోద్భవాయ నమః. ఓం వామదేవాయ నమో, జ్యేష్ఠాయ నమో, శ్రేష్ఠాయ నమో, కాలాయ నమః, కలవికరణాయ నమో, పదాయ నమః, పరబ్రహ్మణాయ నమః, నమః సర్వ భూతదమనాయ నమః, మనోన్మనాయ నమః. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యా భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. శ్రీకంఠ జగన్నారీకేల ఫల ద్వయ నివేదం. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం ఈశ్వర సర్వభూతానాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే నమోస్తుతే. భోలా శంకర భగవానికి, భోలా శంకర భగవానికి. హర నమః పార్వతీపతే హర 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 మహాదేవ శంభో శంకర. భోలా శంకర భగవానికి, భోలా శంకర భగవానికి.
భ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు.
భ్యో నమో నమః. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఏతే సహస్రమైతం పాశా మృత్యోమత్యాయ హంతవే తాన్ యజ్ఞ.
పృథ్వీ నామదేవస్య రామనామదేవస్య ప్రణవ్ నామదేవస్య మాతృదేవ మల్లమ్మ నామదేవస్య చెప్పండి.
మాతృశ్రీ మల్లమ్మ.
అస్మాకం మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అష్టైశ్వర్య సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థ.
అస్మాకం మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ శ్రీ భవానీ శంకర్ స్వామి దేవత అనుగ్రహ ప్రసాద్ సిద్ధ్యర్థం మహాశివరాత్రి మహోత్సవ పర్వదిన సకల అభిష్ట వ్యాపార రాజకీయాది ఉన్నత సకల ప్రాప్త్యర్థం శ్రీ భవానీ శంకర్ స్వామి.
భవానీ శంకర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మహాశివరాత్రి మహోత్సవ పర్వదినేన సకల అభిష్ట వ్యాపార రాజకీయాది ఉన్నత సకల ప్రాప్త్యర్థం శ్రీ భవానీ శంకర స్వామి దేవుడు వస్తా ఉన్నాడు. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నం నమస్తే రుద్రమన్యముదోదశవే నమః. నమస్తే అస్తు ధన్మనే బాహుభ్యాం నమః. యాత శివతమాశివం భగవతే నమః. శివాశరభ్యాయ తనయా నో రుద్రమయః. యాతే రుద్ర శివాతనూరఘోరా పాపకాశిని తయానస్తనవాశం.
ధూపమనస్పతే సర్వదేవానాం ధూపమాఘ్రాపయామి పార్వతీరాజేశ్వర స్వామి దేవతాభ్యో నమః. పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవ.
హరోం హర హరోం హర నమ పార్వతీపతయే హర హర మహా.
శుభదాయే ధనదాయే మహాధనే ధనం మే దేవీం సర్వకామార్థసిద్ధే
పుత్రపౌత్రధనం
అభివస్త్రా శుభశకారతినో దేవ సోమ భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ.
దగ్గర ఇట్లా పట్టుకోండి.
రైతా రమ్మంటాను సార్. ఏం కాదు, మత్తుగా పట్టిస్తా.
భవేనాతి భవో భవా భవాయ నమో సర్వేభ్యో నమస్తే అస్తరుద్రరూపేభ్యః.
నేనా?
అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ధర్మార్థ కామోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యతే చేదాయి మేచేన గోదావరి నర్మదా సింధు కావేరి శాంతం తస్మాత్ నమస్కారం శుభమంగళం శుభాలికాం సత్యమంగళం పార్వతీశం నమామి శ్రీ భవానీ కాశీ మరకతలింగేశ్వర.
ఓం రాజాదిరాజాయ ప్రసన్నసాహిని.
బ్రహ్మచ బ్రహ్మచ ఆయుః కీర్తి ప్రజాం దదుః భాగధేవైరం ప్రణయతే తస్మాత్ బ్రాహ్మణే దివే దివే నమస్కుర్యన్నా నీలం కీర్తయే శతమానం భవతి శతాయుః పురుషస్య.
సమర్పయామి. హిరణ్యవర్ణ సుజయ పావయ తదనంతరం యో దేవేభ్యః ఆసపది
ఇప్పుడు పెట్టద్దు.
కాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ వసనానో క్రియావిధేనో వస్త్రయుగ్మం.
ఓం భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ
త్రికాగ్ని కాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ తే నమః.
రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ.
ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, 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 ఋషికేశాయ నమః, పద్మనాభాయ ఓం భూః ఓం భువః ఓం స్వాహ ఓం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిషానాం క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యమానుష్యమానుష్య కౌండిన్యస్వతి గోత్రోద్భవస్య ఓం ప్రభాకర గౌడ్నామధేస్య పొన్నం ప్రభాకర్ గౌడ్నామధేస్య మంజులా నామధేస్య పృథ్వీ నామధేస్య ప్రణవ నామధేస్య మాతృశ్రీ మల్లమ్మ నామధేస్య సకుటుంబస్య తీసుకొని చేతిలో నీళ్ళు పోసుకొని వదిలి పెట్టండి. జ్యోతిష్పాటికలింగమౌళి శ్రీ రుద్రశుద్ధ ప్రకటిత యువకానంద సౌఖ్యం చెంచమే జిత్యానువాకేన చెంచమే మయస్సమే ప్రియంచమే యస్సమే జీవాచస్సమే దీర్ఘాయుష్మంచమేన మిత్రంచ మే భయంచ మే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమో భగవతే రుద్రాయ.
నమస్తే రుద్రమన్యమౌదోదయశవే నమః.
నమస్తే అస్మదసాసనవ్యాయాతవదయ తయా సంతమయా గిరిశంతావిష
హస్తేర్భివర్ధస్తవే
శివాంగిరిసం పురుషం జగతో
శివేనావతసాత్వాగ్రిశాస్యావధామతే
విధానస్వరూపిజగత యశోకం సుమనాహసితో
అర్ధవోదయస్తామ్రో అరుణముదమప్రుసుమంగళః
ఏతే మాకం రుద్ర అవినోది కృష్ణా శాస్త్ర
పలాతా భగవో వప
అవతత్యనముస్తకం సహస్రాక్షరే.
పరిభుజ
నమస్తే అస్వాస్యాయ నాటకాయ దృష్టవే
మ్యాముదదే నమో బాహుభ్యాం నవధన్వనే
హరితే జన్మలోకే తిరస్మాన్ మృణక్తు విశ్వదః
అథో
నమస్తే వాయ నిషంగినే సేనానాం పతయే నమో నమో నిషణీశ్వరే సభాపతిభ్యశ్చ అష్టేభ్యో శపతిభ్యశ్చ నమో నమః.
నమో నమో సభాపతిభ్యశ్చ వో నమో నమః అశ్వపతిభ్యశ్చ వో నమః. నమో భవాయ చ రుద్రచితకంఠాయ చ నమో కపర్ధినే చ విత్తకేశాయ చ నమః సహ దేవానాభ్యో నమో విసర్గేభ్యో సర్పదే రుద్రాయ తపసేకవర్ధనే క్షయ ద్వీర ప్రవరామితం ఆగమాయ నమః.
భవాయ నమః నమః పరమాయ నమః పరమలింగాయ ఏ పరవికరణాయ నమో నమో వరప్రమదనాయ నమో సర్వభూతమనాయ మనోన్మ గమనాయ స్వాహ.
ఆత్మలింగాయ నమః. నమః. బాలాయ నమః కలవికరణాయ నమో బాలాయ నమో పరబ్రహ్మనాథాయ నమో సర్వభూతదమనాయ నమో మనోన్మానాయ
నైవేద్యం సమర్పయామి. కర్పూర మంగళ నీరాజన దీపం దర్శయామి. ఓం కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవాని సహితం నమామి.
నమః. లలితం నమామి.
కర్పూర మంగళ నీరాజన దీపం దర్శయామి.
దివ్య నీర సమర్పయామి. మహాదేవాయ ధీమహి తన్నో హర హర మహాదేవ
హర నమ పార్వతీపతే.
హర హర మహాదేవ హర.
జావిదేనో సుదిదాత పూజమాన.
మెల్ల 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 మెల్ల
చేసి భక్తులకు.
మెల్ల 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 కుర్చీ.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ.
పక్కా
ఈరోజు చెయ్యేసి కదా సార్.
స్పీడప్ చెప్పి బాగా సేపు అయింది, ఎండ కొడుతుంది లైన్లో. స్పీడప్ చెప్పి అవును, వస్తే బాగుంది. రోజు టికెట్ కొంచెం స్పీడప్ చెప్పి
కొంచెం వెడల్పు ఉండండి.
ఏం కట్టినా నువ్వు భయపెట్టకురా. ఏం కావాలి? ఇంటికి పోయి అది తీసేస్తా అంటే నీకు ఇచ్చేస్తా పది రూపాయలు. తీసేస్తావా? ఐదు వందల రూపాయలు ఏమన్నా పో, మళ్ళీ కనబడద్దు నీ ముంగట నీతో, ఎందుకంటే పండుతుంది అట్టుగా పనిష్మెంట్ బట్టి అడుక్కోనా పోతే ఫస్ట్ సరిపోయింది తాము ఎవడు అన్నాడు దేశంలో పరిస్థితి.
ఒక పొద్దున్నావా?
సాహస్ ఎన్జిఓ సార్ మాది.
పొట్లపల్లి శ్రీ స్వయంభూ రాజరాజేశ్వర స్వామి హుస్నాబాద్ ప్రాంతానికే కాదు, ఈ ఏరియా అంతటికీ కూడా భక్తులకు కొంగు బంగారం. ఇక్కడ అందరూ కూడా ప్రతి సోమవారం కానీ, శుక్రవారం కానీ, ఆదివారం కానీ ప్రతిరోజు సందర్శిస్తారు. అందులో ఈరోజు మహాశివరాత్రి ఉదయం నుంచే అనేక అభిషేకాలు, అర్చనలతోటి భక్తులంతా చాలా పెద్ద సంఖ్యలో వచ్చినారు. అధికారులు ముందే సమీక్షలు ఏర్పాటు చేసుకొని కొంత ఏర్పాట్లు చేయడం ఇవన్నీ కూడా ఇబ్బంది లేకుండా చూసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇంకా ఈ దేవాలయ అభివృద్ధి చేసేటువంటి అవకాశం ఉంది. తప్పకుండా భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి చేస్తాం. పొట్లపల్లి రాజరాజేశ్వర స్వామి నేను దాదాపు ఓ ఇరవై సంవత్సరాల నుంచి ప్రతి శివరాత్రికి వస్తూ ఉన్నాను. ఈరోజు కూడా మంత్రిగా ఆ యొక్క దేవుణ్ణి సేవ చేసుకునే అవకాశం ఉంది. అందుకే ఈసారి ఆరేపల్లి నుంచి పందిళ్ళ దాకా via Potlapalli double line road కూడా భక్తుల సౌకర్యార్థం నిర్మించినాం. రాబోయే కాలంలో పార్కింగ్ ప్లేసెస్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ పర్మనెంట్గా ఉండే విధంగా భక్తులకు కావచ్చు, ఇతరత్ర అన్ని రకాల సౌకర్యాలను ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. ఈ సందర్భంగా శివుణ్ణి ఒకటే ప్రార్థిస్తా ఉన్నాం. ఈ ప్రాంతం అంతా కూడా ఎత్తైన ప్రాంతం. ఈ ప్రాజెక్టులన్నీ నిర్మాణమై రైతులందరూ సుభిక్షంగా పాడి పంటలతోటి అందరూ కూడా ఆరోగ్యంగా ఉండి సుఖ సంతోషాలతో ఉండాలని ఆ పొట్లపల్లి శ్రీ రాజరాజేశ్వర స్వామిని ప్రార్థిస్తూ హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ ముఖ్యంగా మహాశివరాత్రి శుభాకాంక్షలు.